హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇది యూనివర్సల్ రెసిపీ. దాన్నే మనం కొంచెం కొత్తగా చేసుకుందాం. ఇడ్లీతో స్నాక్ అయితే చేసుకుందాము. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇడ్లీలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఇడ్లీలనైతే కొంచెం మన పిల్లలకి చూడ్డానికి మంచి కనబడేలా కట్ చేసుకుందాము మనమైతే. సండే పిల్లలు ఉంటారని ఎట్లాగో ఇడ్లీ చేస్తాము, సరే వేరే రోజులలో చేసినా కానీ వాళ్ళు వచ్చేసరికి, స్కూల్ పోయి వచ్చేసరికి, లేదంటే ఆటకు పోయి వచ్చేసరికి ఇట్లా చేసి పెట్టండి ఒక్కసారి. ఇంకా పిల్లలు ఇడ్లీ ఎప్పుడు చేస్తావు మమ్మీ అని అడుగుతారు. ఇట్లా చేసుకోవాలి మనమైతే. చూసారా, ఈ రెసిపీ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఒక ముక్కుడు పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలి. ఇదిగోండి, ఈలోపు ఇవి కూడా కట్ చేసుకున్నా నేను. కొంచెం ఇది మన క్యాప్సికము, ఒక చిన్న టమాటా, ఒక చిన్న ఆనియన్, చిన్నది కాదు మీడియం సైజు, ఒక్క రెండు పచ్చిమిర్చి. ఎందుకంటే పిల్లలకు అనుకున్నాం కదా మనం, కొంచెం కారం తక్కువ వేసుకుంటేనే మంచిది. మనం ఈ ఇడ్లీ పీసెస్ని అయితే ఈ ఆయిల్లోనైతే వేసుకుందాము. ఇడ్లీ ఆయిల్ లేదు కదా మళ్ళీ ఆయిల్ ఎందుకు అని అంటే, కొంచెం ఎప్పుడన్నా పిల్లలకు నచ్చేలా చేద్దాము. అన్నీ వేసుకోండి, ఏం పర్లేదు. ఎవరైనా వచ్చినప్పుడు కూడా చెయ్యండి ఇట్లా. ఇదిగోండి, ఇట్లా కాస్త బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇంకా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా పిల్లలు అయితే ఎంతో ఇష్టపడతారు. మీరు వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్, ఈ ఈ నాలుగింట్లో సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటాయి ఇడ్లీలు. దీనికి మనకు ఈ స్పాంజీ ఇడ్లీలకు నూనె ఓ ఇట్లా పీల్చుకుంటుంది అనుకుంటాం కదా, చూసిల్లా నేను ఎంత నూనె వేసిల్నో అంతే ఉంది, ఏం పీల్చుకోదు. ఇది మనం కలుపుకోవడానికి వీలుగా నేనైతే ఈ ముకుడు పెట్టుకొని కొంచెం నూనె అయితే వేసుకున్నా. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని అయితే వేసుకుందాం. ఇవి కొంచెం పెద్ద మంట మీదనే చేసుకోండి, అంత గోలన అవసరం లేదు. మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలాగైతే ఉంటాయో అలాగైతే చేసుకుంటున్నాము.
ఈ ఉల్లిగడ్డలు కూడా ఇట్లా పొడుగ్గా కోసుకోవాలి. అన్నీ వేసుకోవచ్చు, ఇంకా టమాటా వేసుకోవద్దు. ఇంకేమన్నా కూరగాయలు కూడా ఉంటే వేసేయండి, వాటితో పాటు ఇవి కూడా తింటారు. ఇంకేమైనా కూరగాయలు అంటే అవి వేసేటియే. కొంచెం క్యారెట్, కొంచెం పొటాటో, బీన్స్, క్యాబేజీ అట్లాంటివి అన్నమాట. నాకు ఇప్పుడు ఇవే ఉన్నాయి ఇంట్లో, అందుకే వీటితోనే కానిచ్చేస్తున్నా. ఇప్పుడు మనం టొమాటో కూడా వేసుకుందాం. టొమాటో గింజలు తీసేసి కట్ చేసుకోవాలి. టొమాటో మాత్రం గింజలు తీసేయాలి, అస్సలే ఉంచొద్దు. ఆ రసం గింజలు అన్నీ తీసేయాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. మనం ఇట్లా టాస్ చేసుకోవాలి, దనా దనా ఇట్లా బాగా వేగొద్దు. సాల్ట్ పిల్లలు ఎంత తినగలిగితే అంత. సాల్ట్ వేయంగానే మెత్తబడిపోతాయి ఇవైతే. పిల్లలకు అనుకున్నప్పుడు కొంచెం అల్లం కొంచెం తక్కువనే వేసుకోండి. నేను ఇట్లా స్పూన్ కొస్సకేస్తున్నా చూసారా. ఇంకా క్రిస్పీ క్రిస్పీ మన ఇడ్లీని వేసుకోండి. వేయించుకున్న ఇడ్లీ ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి. ఇంకా ఇవి మొత్తం కలిసేలా కలుపుకోండి. కొంచెం మిరియాల పొడి, మనం పచ్చిమిర్చి వేసుకోకున్నా పర్లేదు, మిరియాల పొడి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అసలు సిసలైన పిల్లలకు ఎంతో ఇష్టమైన సాసెస్ అండి. ఇదిగోండి గ్రీన్ చిల్లీ సాస్, కొంచెం కొంచెంగా వేసుకోండి. వాళ్ళు ఎక్కువ ఏమంటారు కానీ వెయ్యకండి, కొంచెమే వేసుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి. టమాటో కెచప్, కొంచెం సోయా సాస్, బాగా వేసుకోకండి. వెనిగర్ అస్సలే వేయకండి. ఇంకా పిల్లలకు వెనిగర్ అస్సలు మంచిది కాదు, వెనిగర్ అస్సలు వేయకండి. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. మళ్ళీ ఒక్కసారి పెద్ద మంట పెట్టుకొని ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లానే చేయండి. అన్నీ కలిసిపోయి ఎంత బాగా రెడీ అయిందో ఇదైతే చూడండి.
స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది ఇడ్లీ అంటే నమ్ముతారా పిల్లలు ఎవరైనా? చెప్పండి మీరే. నమ్మసఖ్యంగా లేదు కదా మీకు కూడా ఉండదు. ఏం చేయాలి కొత్తగా ఏం చేయాలి అని ఇది చేసిన అన్నమాట. చూడండి ఇక ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎంత కలర్ఫుల్గా పిల్లలకు నచ్చేటట్టు. ఇవి ఇడ్లీ అంటే వాళ్ళు కూడా ఒప్పుకోరు, ఇడ్లీ అని చెప్పడానికి కూడా లేదు. ఇట్లా కట్ చేసుకున్నామంటే ఇట్లా వస్తుంది మనకు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. నేను పెట్టిన వీడియో మీకు వెంటనే వస్తుందన్నమాట, నోటిఫికేషన్ వస్తుంది. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఏమనుకోకండి. హైప్ కూడా చేయండి, మర్చిపోకండి హైప్ చేయడం. హైప్ చేస్తే కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది నాకు. సరేనండి, ఉంటాను.